నా బిడ్డకి ఇద్దరు కొడుకులు, నా అల్లుడు ఈ టాన్సును పెళ్లి చేసుకున్నా.
ఆమె ట్రాన్స్ ఇంకొక అతను ఆమె ట్రాన్స్ హైదరాబాద్ ఉంటాడు ఆమె.
హైదరాబాద్
అయితే ఇతను మా తోడల్లుడు.
3 నెలల నుంచి టార్చర్ పెడుతున్నారు సార్. 3 నెలల నుంచి ఆమెతో ఫోన్ మాట్లాడు, కొడుకును మాట్లాడిస్తుడు, ఫోన్ మాట్లాడు.
ఉండేది ఎక్కడ?
ఇదే ఇల్లు, ఇదే ఇల్లు సార్, ఉండేది ఇదే ఇల్లు.
ఇదే ఇంట్లో ఉంటారా?
వీళ్ళ తరఫున కూడా ఎవరో వచ్చిర్రు, వేరే వాళ్ళు ఎవరో వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇక ఆయన ఎవరో మనకు
3 నెలల నుంచి టార్చర్ పెడుతున్నారు సార్. మా బిడ్డ చెప్పలేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటా పోయిండు. నా ఫ్రెండ్సే నా ఫ్రెండ్సే అనుకుంటా పోయి వారం రోజులు ఉండు, 5 రోజులు ఉండు, రమ్మంటే అచ్చుడు లేదు.
ఎవరు మీ వాళ్ళు ఎవరెవరు ఒకసారి మీ వాళ్ళందరూ ఒకసారి మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఈ అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఓకేనా? సో డోర్ తీ.
ఫోటోలే కదా వీడియో. సంవత్సరాలు అవుతుంది నా బిడ్డకు పెళ్లి చేసి. ఈయన పేరు, నా అల్లుని పేరు రాజశేఖరు. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఆయనకు, ఇద్దరు కొడుకులు నా బిడ్డకు. ఇప్పుడు ఆమెను పట్టుకొని వచ్చిండు, ట్రాన్స్ను పట్టుకొని వచ్చిండు.
ఎవరు? ఎవరు?
పెళ్లి చేసుకున్నా అంటుండు. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటిది? నా బిడ్డ మందు తాగింది సార్.
ఏం
వీళ్ళిద్దరు టార్చర్ పెడితే నా బిడ్డ మందు తాగింది.
ఏమంటుండు? పెళ్లి చేసుకున్నా అంటుండా?
పెళ్లి చేసుకున్నా నేను చూస్తానికి వచ్చిన అంటుండు. ట్రాన్సు
ఆ! ఏమంటుండు? పెళ్లి చేసుకున్నారటనా?
పెళ్లి చేసుకున్నా నేను ఉంచుకుంటా, ఈమె విడాకులు ఇస్తా అంటుండు సార్. రాత్రి నా బిడ్డ మందు తాగింది కదా, ఇప్పుడు నేను వచ్చినా అన్నాడు. వచ్చినోడు భార్య దగ్గరికి రావాలి కదా, భార్య దగ్గరికి రాలేడు.
హ్మ్.
ఇంటికి వచ్చిండు. నేను చూసిన, చూసి ఇంట్లో ఉన్నారు కదా, తాళం వేసిన బయటకు వెళ్ళకుండా.
ఇద్దరు బాబులు.